Hi friends, I'm Leela Mohan పేజ్కి అందరూ welcome. So ఈ రోజు అయితే డే 82 అండి. సో మార్నింగ్ లేచిన తర్వాత టీన్ రీప్లేస్ చేసిన బేవరేజ్ అయితే తీసుకున్నాను. తీసుకొని జంక్షన్కి అయితే వెళ్ళానండి హెయిర్ కట్ చేయించుకోవడానికి. జంక్షన్ లో హెయిర్ కట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి అయితే వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీలో అవైలబుల్ ఉన్నటువంటి బైక్స్ ఏంటి, వాటి యొక్క ప్రైస్ వివరాలకు సంబంధించి డీటెయిల్ వీడియో అయితే ఎడిటింగ్ చేశాను. అలాగే ల్యాప్టాప్ లో కాసేపు ఫైనల్ కట్ ప్రోకి సంబంధించిన ఎడిటింగ్ డీటెయిల్స్ అయితే ప్రాక్టీస్ చేశాను. ఇక మధ్యాహ్నం లంచ్ అండి. లంచ్ లోకి అయితే చికెన్ అలాగే చేపల పులుసు రైస్ అయితే తీసుకున్నానండి. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాప మధ్యాహ్నం అయితే స్కూల్ సెలవు పెట్టేసింది. ఇద్దరం కలిపి ఫామ్ కి అయితే వెళ్ళాం. ఇక ఫామ్ బ్యాక్ సైడ్ అయితే ఒక పెద్ద కర్ర పట్టుకుని మా పాప అయితే బయలుదేరింది అనమాట. మన ఫామ్ బ్యాక్ సైడ్ అయితే వెలగ చెట్టు ఉందండి. వెలక్కాయలు అయితే బాగా కాస్తుంది. వర్షాకాలంలో స్టార్ట్ చేస్తుంది, వింటర్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. కాయలు కింద పడినటువంటి కాయలు అయితే పాడైపోతూ ఉంటాయి. సో నేనైతే కర్రకి ఇంకో కర్ర అయితే అటాచ్ చేసి దొన్నిలాగా తయారు చేసి వెలక్కాయలు అయితే తీసానండి. సో చెట్టు నుంచి వచ్చినటువంటి నేచురల్ ఫ్రూట్ ఏదైతే ఉందో అది మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. మా పాప కూడా అదే ఎక్సైట్మెంట్ అయితే ఉంది. ఇక ఫామ్ లోకి అయితే తీసుకుని వచ్చాం. ఆ కాయల్ని తీసుకుని వచ్చి దాని మీద ఉన్నటువంటి టెంకాయ అంతటిని కూడా తీసాను అనమాట. తీసిన తర్వాత లోపల గుజ్జు అయితే ఈ విధంగా ఉంది. కాస్త పుల్లగా అయితే ఉంటుంది, పుల్లగా ఒకరుగా, అందుకని చెప్పేసి కొంచెం ఉప్పు పెట్టుకొని తింటే భలే ఉంటది. ఇంకా తర్వాత అయితే నేను కాసేపు ఎడిటింగ్ అయితే చేసుకున్నానండి. సో TVS Raider 125 సంబంధించిన రీల్ ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మా పాప అయితే బకెట్ తో నీళ్ళు తీసుకుని వెళ్తుంది. ఎందుకు తీసుకుని వెళ్తుంది తెలుసా? అక్కడ ఇసుక తడిపెట్టేసి బిల్డింగ్ అయితే కట్టమన్నాను అనమాట. ఏదో ఒక నిర్మాణం అయితే కట్టమన్నానండి. సో నిర్మాణం అయితే చూసారు కదా ఏ విధంగా చేసింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా? సో ఇక్కడ బిల్డింగ్ కి ముందు ప్లాంటేషన్ అనేది చేసింది చూసారా? అంటే మన పిల్లలకి ఒక బొమ్మ ఏమన్నా ఇల్లు, ఇంటి ముందు ఒక చెట్టు అయితే వేస్తారు. ఒక గూడు కట్టమన్నా గూడు, గూడుకు ముందు చెట్టు అయితే వేస్తారు. ఈ విధంగా నేచర్ అనేది మమేకమై ఉండాలన్నమాట హ్యూమన్ బీయింగ్ తో. ఎస్పెషల్లీ ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా తర్వాత రీల్ ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ నుంచి వచ్చి నైట్ డిన్నర్ లోకి అయితే దెబ్బ రొట్టి చట్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా మన డే 82 వ్లాగ్ అయితే ఎండ్ చేసామండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.